Hi viewers, Sayaji Shinde ఇతను ఠాగూర్ సినిమాతో ఒక్కసారిగా బాగా ఫేమస్ అయ్యాడు. ఇక అతను నెంబర్ ఆఫ్ సినిమాలు విలన్గా నటించున్నాడు. తన డబ్బింగ్ తానే చెప్పుకుంటాడు. తెలుగు వాళ్ళకి బాగా సుపరిచితుడు. పెను ప్రమాదం తప్పాడు, అదృష్టం కొద్దీ బతికేశాడు సీరియస్లీ. ఎందుకంటే చెస్ట్ పెయిన్ రాగానే ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళు మొత్తం చెక్ చేసినప్పుడు చూస్తే తెలిసింది ఏంటంటే angiogram చేశారు. ఈ హార్ట్లో హార్ట్కి సంబంధించి ఏదైతే పంపింగ్ చేస్తుందో ఈ వీన్స్ ఆర్టరీస్ ఉంటాయి కదా, ధమనులు సిరలేలా, అందులో ధమనులకు సంబంధించి మెయిన్ చూస్తే అందులో బ్లాక్స్ ఉన్నాయి. అంటే రకంగా ఫ్యాట్ లాంటిది పోరిపోయి బూడిపోతున్న ఫీలింగ్. ఇక ఇమీడియట్గా angioplasty చేశారు. ఈ angioplasty ఏంటంటే స్టంట్ అన్నట్టు. Then ఇప్పుడు అతను ఎలా ఉన్నాడు? Luckily he is fine and going to be discharge. So మీకు చెస్ట్ పెయిన్ వస్తున్న ఫీలింగ్ ఉన్నా, ఒకవేళ చెస్ట్ పెయిన్ వచ్చినా ఇమీడియట్గా మీరు అలర్ట్ అయ్యి ఆసుపత్రికి తీసుకెళ్ళినా, అండ్ మనం మాట్లాడే సార్బిట్రేట్ ఫైవ్ ఎంజీ ట్యాబ్లెట్ చప్పరించి జస్ట్ ఫస్ట్ ఎయిడ్ టైప్ అంతేనండి, ఓకేనా. అండ్ బాగా దగ్గుతూ దగ్గుతూ ఉండటం కానీ, సో లేదా సిపిఆర్ చేయటం కానీ, ఏదో ఒక విధంగా మన మనిషిని కనుక ఆసుపత్రి తీసుకెళ్ళే వరకు కాపాడుకుంటే హాస్పిటల్కి వాళ్ళే కాపాడతారు. Sayaji Shinde డిశ్చార్జ్ అయిన తర్వాత క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.